అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీటింగ్లు మళ్ళీ స్టార్ట్ చేసిండు. మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికలలో రేవంత్ అన్న సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిండట. అన్ని సర్వేలు రేవంత్ అన్నకు షాకుల మీద షాకులు ఇస్తున్నాయి. Congress ప్రభుత్వానికి సర్వేలన్నీ నెగిటివ్ కనబడుతున్నాయి. ఇక రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. రేవంత్ అన్న దావోస్కు పోయి దాదాపు పన్నెండు పదమూడు రోజులు, ఈ పదమూడు రోజులు రేవంత్ అన్న చదువుకున్నాడని, రేవంత్ అన్న దావోస్ పర్యటనకు పోయి హైదరాబాద్కు పెట్టుబడులు పట్టుకొచ్చిండని, మల్టీనేషనల్ కంపెనీలు పట్టుకొచ్చిండని, నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పట్టుకొచ్చిండు, ఎంఓయూలు కుదిరించుకున్నాడు, ఏదో సంతకాలు పెట్టించిండు, ఒప్పందాలు కుదిరించిండు అని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని ఒక వార్త, పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఇంకో వార్త, ఇక రకరకాల వార్తలు వచ్చినాయి. సో రేవంత్ అన్న మొత్తానికి Telangana రాష్ట్రానికి వచ్చేసిండు. ఇక రేవంత్ అన్న నియోజకవర్గాల పర్యటనకు రెడీ అవుతున్నాడు. దాదాపు రేవంత్ అన్న ఎనిమిది రోజులు టైట్ షెడ్యూల్. దాదాపు ఒక్కొక్క రోజులో రెండు రెండు భారీ బహిరంగ సభలు పెట్టడానికి రేవంత్ అన్న రెడీ ఉన్నాడు. మరి రేవంత్ అన్న వచ్చి రాగానే ఈ భారీ బహిరంగ సభలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది? మరి రేవంత్ అన్న టకటక అటు తిరగాలి, ఇటు తిరగాలి, ఆడికి పోవాలి, ఈడికి పోవాలి, ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? రేవంత్ అన్న ఎందుకు హరీబరీగా ఉన్నాడు? రేవంత్ అన్న ఎందుకు టెన్షన్ పడుతుండంటే, రేవంత్ అన్న ఇంటెలిజెన్స్ తోటి ఒక సర్వే రిపోర్ట్ తెప్పించుకునేటటువంటి కార్యక్రమం చేసిందట. తర్వాత Congress ప్రభుత్వం టెక్నికల్గా ఒక సర్వే రిపోర్ట్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ టెక్నికల్ సర్వే రిపోర్ట్ ఏంటంటే, అసలు జిల్లాలలో పరిస్థితి ఏంది, నియోజకవర్గాలలో పరిస్థితి ఏంది, టౌన్లో ఉన్నటువంటి జనం Congress పైన పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా, జనాలు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో Congress కి ఓటేయడానికి రెడీగా ఉన్నారా లేదా, Congress దాదాపు ఒక వంద సీట్లైనా గెలిచే అవకాశం ఉండొచ్చా, ఉన్నాయా నూట పదిహేడు, దాంట్లోకి వెళ్ళి వంద సీట్లు గెలుతుందా, లేకపోతే ఇంకెన్ని సీట్లు గెలుతాయని చెప్పి రకరకాల వ్యవహారం వాళ్ళది. సో సీన్ కట్ చేస్తే Congress ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలలో ఫార్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ శాతం ఓట్లు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు అనేది ప్రభుత్వానికి అర్థమవుతుంది. ఎందుకంటే విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైన వ్యతిరేకత. మరి రెండున్నర సంవత్సరాలలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ఇప్పుడు సాధారణంగా సర్పంచ్ ఎన్నికలైనా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక అయినా, లేకపోతే ఈ కార్పొరేటర్లకు సంబంధించి జిహెచ్ఎంసీ ఎన్నికైనా జనాలు ఏమనుకుంటారు? అరే Congress ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, Congress ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉంది, మనకి ఏమైనా పథకాలు రావాలంటే మనం అధికార పార్టీకి ఓటేయాలి, లేకపోతే మనకు పథకాలు రావు అని అనుకుంటారు కదా. బేసిక్ ఎవరైనా కూడా మన ఊళ్ళే ఎవరైనా కూడా అదే అనుకుంటారు కదా, మన డబుల్ బెడ్రూమ్ లేదు రావాలంటే Congress కి వేయాలి, మనకు పెన్షను నాలుగు వేల రూపాయలు రావాలంటే Congress కి వేయాలి అనుకుంటారు కదా. అట్లా అనుకుంటలేరు జనం.
వాళ్ళు ఇవ్వకపోయినా మంచిదే, వచ్చినాక ఆగమాగం ఉన్నది. మా ఊళ్ళో రోడ్డు వాళ్ళగొట్టి ఇప్పటిదాకా రోడ్డు వేసే పరిస్థితి లేదు. ఇట్లా చాలామంది జనాలు అనుకుంటున్నారు. ఎందుకు జనాలు Congress పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారంటే వీళ్ళు చెప్పినటువంటి డైలాగులే. ఆరు గ్యారెంటీలు వంద రోజులలో పూర్తి చేస్తాం, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తాం, ఇట్లా రకరకాలుగా జనాలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే కేవలం వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మరి వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు అన్ని జనాలకు వచ్చినాయంటే రాలే, దాంట్లో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అసలు ప్రభుత్వం పైన ఎందుకు వ్యతిరేకత ఉన్నది? Revanth Reddy భారీ బహిరంగ సభలకు ఎందుకు ఉరుకుతున్నాడు? ఇప్పుడు ఎందుకు షెడ్యూల్ పెట్టుకొని రేవంత్ అన్న టకా టకా అక్కడ రెండు రోజులు, ఇక్కడ రెండు రోజులు, అక్కడ రెండు సభలు, ఇక్కడ రెండు సభలు ఎందుకు? ఇప్పుడు ఈ నెల, ఇది ఫిబ్రవరి కదా, ఫిబ్రవరి నెల పదకొండవ తారీఖు పోలింగు, పదమూడవ తారీఖు కౌంటింగు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ అభ్యర్థులు టకా టకా తిరుగుతున్నారు. మొత్తం తిరిగి టౌన్లలో మాకే ఓటేయాలి, Congress కి వేయాలి, BRS కి వేయాలి, Bjp కి వేయాలని చెప్పి ఎవరు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇక టకా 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 ప్రచారాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ అన్న చాలా టైట్ షెడ్యూల్ పెట్టుకున్నాడు. మామూలు షెడ్యూల్ కాదు. ఇక రేవంత్ అన్నకు సంబంధించినటువంటి షెడ్యూల్ చెప్తా. అన్న ఏడేడు తిరిగో తిరగబోతున్నాడు, ఏం కథ? ఇప్పుడు రేవంత్ అన్న భారీ బహిరంగ ఎందుకు సభలు ఎందుకు పెడతారు అనుకుంటున్నారు? మొత్తం సోదంతా చెప్తాడు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా ఆయన మాట్లాడే ముప్పై నిమిషాలలో అంత సొల్లు పురాణం ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తాడు? kcr గురించి మాట్లాడతాడు, BRS ప్రభుత్వం గురించి చెప్తాడు. తర్వాత Congress ప్రభుత్వం మేము మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చినాం, మహిళలకు పెట్రోల్ బంకులు ఇచ్చినాం, జీరో వడ్డీ రుణాలు ఇచ్చినాం, మహిళలకు చీరలు ఇచ్చినాం, మహిళల ఆత్మగౌరవం కాపాడినాం, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తున్నాం, ఈ డైలాగ్ కొడతాడు. తర్వాత నిరుద్యోగుల గురించి ఏం మాట్లాడాడు ఇక, కానీ మేము ఉద్యోగాలు ఇన్ని ఇచ్చినాం, నలభై వేల ఉద్యోగాలు ఇచ్చేసినాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసినాం అని డైలాగ్ కొడతాడు. తర్వాత రేవంత్ అన్న ఉచిత కరెంట్ ఇచ్చినాం, రుణమాఫీ చేసేసినాం, ఈ డైలాగు నాలుగైదు డైలాగ్ అన్నీ పాతే, పాత డైలాగులే అన్ని కొత్తగా కొడతాడు గతం. ఇది అయిపోయిన తర్వాత ఇక అసలు పాయింట్కి వస్తాడు. పాయింట్కి రాని అంటాం కదా మనం, అప్పుడు పాయింట్కి వస్తాడు అన్న. పాయింట్ ఏంది? మీరు మంత్రులతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థులను గెలిపియాలి అంటే మంత్రులతో కలిసి పనిచేసే వాళ్ళు అంటే ఎవరు కలిసి పనిచేస్తారు? BRS వాళ్ళు అయితే కలిసి పనిచేయరు కదా, Congress ఆయనకి ఓటేయాలని చెప్తాడు ఇండైరెక్ట్గా. తర్వాత ప్రభుత్వంతో కలిసి పనిచేసే వ్యక్తికి ఓటేయాలంటే ఎవరు పనిచేస్తారు? Congress ఆయనకు ఓటేయమని చెప్తాడు ఇండైరెక్ట్గా. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మాకే ఓటేయండి అని చెప్పడానికి రేవంత్ అన్న ఇప్పుడు సభలు పెడుతున్నాడు. అంతకుమించి ఏం లేదు. రేవంత్ అన్న దావోసు పోయిన తర్వాత వెంటనే వచ్చుడుతోటి ఎందుకు ఈ సభల ప్లాన్ అంటే రేవంత్ అన్నకు ఒక ఇంటల్ అంటే ఇంటెలిజెన్స్ సర్వే, ఒక ఇంటర్నల్ సర్వే వచ్చింది. ఏంది? ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఇంకో పెయింట్ ఏంటంటే kcr ను ఫోన్ ట్యాపింగ్ విచారణ పిలవడం, kcr పైన సానుభూతి వచ్చింది. ఊర్లో ఉన్నటువంటి జనాలు కూడా అరే పాపం Ktr ని ఇబ్బంది పెడుతురు, హరీష్ రావుని ఇబ్బంది పెడుతురు, పార్టీ పార్టీని ఇబ్బంది పెడుతుండ్రు Revanth Reddy, ఇదంతా కక్ష సాధింపు చర్య. గతంలో Revanth Reddy జైలుకు పోయిండు కాబట్టి ఇప్పుడు కూడా kcr పైన కక్షతోటి జైలుకు పంపాలని ట్రై చేస్తుండు. పాపం kcr రైతు బంధు టైంకి ఇచ్చిండు, రుణమాఫీ టైంకి ఇచ్చిండు, అన్ని టైంకి చేసిండు. అలాంటి ఆయన పెద్ద ఆయన ఇబ్బంది పెడుతుండు, ఎర్రబల్లి ఫామ్ హౌస్ ఉన్న ఆయన తీసుకొచ్చి నందినగర్ ఇంటికాడ అంతా టార్చర్ పెడుతుండు, ఇది పద్ధతి కాదని జనాలకు కూడా కొంత సానుభూతి ఉంటుంది కదా.
ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఓవైపు BRS పార్టీ పైన సానుభూతి, మరోవైపు Congress పైన తీవ్రమైన వ్యతిరేకత. ఎట్లా పడగొట్టుకోవాలి? ఈ నియోజకవర్గాలలో తిరగాల్సింది, వేరే ఆప్షన్ లేదు. అందుకు రేవంత్ అన్న ఇప్పుడు షెడ్యూల్ పెట్టుకొని తిరుగుతున్నాడు. రేవంత్ అన్న వాస్తవానికి ఒక పది పదిహేను భారీ బహిరంగ సభలు పెట్టుకున్నాడు. రెండు మూడు సభలు పెట్టిండు. పెట్టిన వెంటనే దావోస్ పోయిండు. ఇక దావోస్ నుండి వచ్చి రాగానే రేవంత్ అన్న వేరే మీటింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. కానీ రేవంత్ అన్న దావోస్ నుండి వస్తున్నప్పుడే ఈ షెడ్యూల్ విడుదలైంది. నిన్న రాత్రి వచ్చిండు, ఆ షెడ్యూల్ విడుదలైపోయింది ఆల్రెడీ. నిన్న తెల్లవారుజామున ఏదో వచ్చినట్టుండు, షెడ్యూల్ విడుదలైంది. రేవంత్ అన్న వచ్చుడు, షెడ్యూల్ తెరపైకి వచ్చుడు. రేవంత్ అన్న రాకంటే ముందే రేవంత్ అన్న ఎక్కడెక్కడ తిరగబోతున్నాడు, Revanth Reddy కి సంబంధించిన షెడ్యూల్ ఏంది, టైం టేబుల్ ఏంది అనేది ఇగో చార్ట్ వచ్చింది ఆల్రెడీ. ఈ చార్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక రేవంత్ అన్నకి సంబంధించిన షెడ్యూల్ చూసుకుంటే ఏది నాలుగో తారీఖు అన్న నల్గొండ మిర్యాలగూడ సభలు, మీటింగ్లు. ఏది నల్గొండలో తిరుగుతారట, మిర్యాలగూడలో తిరుగుతారట అన్న. ఒకటే రోజు రెండు ఒకటే రోజు రెండు ప్లేసెస్, ఒకటే రోజులో రెండు సభలు రేవంత్ అన్న కవర్ చేయబోతున్నాడు. ఇప్పుడు అక్కడ గదే డైలాగ్ నేను చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోరు. రేవంత్ అన్న చెప్పే డైలాగులు ఇవే. కలిసి పనిచేసేటోళ్ళని ఎన్నుకోరు అంటే కలిసే వాళ్ళు పని చేస్తారు, Congress వాళ్ళే కదా. ఇండైరెక్ట్గా Congress వాళ్ళని కోటేయమని చెప్తాడు అంతే. ఆయన అది చెప్పనీకే వస్తుండు అంతే. సొలు పురాణం అంతా చెప్తాడు ఫస్ట్, ముచ్చటంతా చెప్తాడు, తర్వాత అసలు పాయింట్కి వస్తాడు. అసలు జరగబోయే కథ ఇదే. తర్వాత ఐదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు అంటే నాలుగు తర్వాత ఐదో తారీఖు, ఐదో తారీఖు కరీంనగర్ చొప్పదండి, ఈ రెండు నియోజకవర్గాలలో సభ. ఫస్ట్ కరీంనగర్లో పెడతాడు. కరీంనగర్ టౌన్లో ఉన్నటువంటి జనాలను అంతా పోగు చేస్తారు, ఒక కాడికి పట్టుకొస్తారు. పట్టుకొచ్చి ఇక చెప్తాడు డైలాగ్, కోటీశ్వర్లను చేసినాం. రైతు బంధు గురించి చెప్పాడు, ఎందుకంటే ఇయ్యలే కదా, ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, చెప్పాడు. రుణమాఫీ చేసినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, Telangana ని two thousand forty seven rising చేస్తున్నాం. ఈ డైలాగులన్నీ కొడతాడు. జనాలు ఎందుకు సాగు కొడుతున్నాం ఇక ఆగరాదు అంటారు జనాలు. వాళ్ళ ఒపీనియన్ ఉంటుంది కానీ వాళ్ళు చెప్పుకోరు, అట్లుంటుంది అన్నట్టు కథ. కరీంనగర్లో చొప్పదండిలో రేవంత్ అన్న రెండు సభలు, ఎప్పుడు ఐదో తారీఖు. ఇక ఆరో తారీఖు నిజామాబాదు, నిజామాబాద్ రూరల్, నిజామాబాదు నిజామాబాద్ రూరల్. ఎందుకు పెడుతుండే ఎరికే నా జిల్లాలల్లో టౌన్ ఎన్నిక, ఇది పల్లెటూరు ఎన్నిక కాదు, టౌన్ ఎన్నిక అంటే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన మున్సిపాలిటీస్ కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నిక. మున్సిపాలిటీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడనే పెడతాడు మీటింగ్లు. జనాలకు చెప్పాలి, నమ్మియాలే కదా. మళ్ళా ఆరు గ్యారెంటీలు ఎట్లయితే నమ్మించిండో ఇప్పుడు కూడా గట్టిగా నమ్మిస్తాడు. జనాలు నమ్మించి మళ్ళీ ఓట్లు వేయించుకోవాలి. ఈ డ్రామాకి తిరుగుతాడు ఇప్పుడు. తర్వాత ఆరో తారీఖు నిజామాబాదు రూరల్ కూడా అయిపోయింది కదా. ఏడో తారీఖు రంగారెడ్డి పరిగి అన్న షెడ్యూలు. ఏడో తారీఖు రంగారెడ్డి పరిగి, ఎనిమిదో తారీఖు వరంగల్ భూపాలపల్లి. ఇక మా భూపాలపల్లి ప్రజలకు దండమేటి చెప్తున్నా, ఏ పార్టీగా నోటేసుకోండి, ఆ పార్టీకి మాత్రం వేయకండి, అది నేను క్లియర్గా చెప్తున్నా. ఇక వరంగల్ భూపాలపల్లి ఎనిమిదో తారీఖు అట. తర్వాత తొమ్మిదో తారీఖు మెదకు, సో దాదాపు ఎన్ని, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. అన్న ఎంత బిజీ షెడ్యూల్ చూడు, పదకొండు సభలకు రేవంత్ అన్న అటెండ్ కావాలి. చాలా బిజీ టైట్ షెడ్యూల్ ఇప్పుడు. మరి ఎందుకు ఈ షెడ్యూల్ పదకొండు సభలు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పదకొండు నియోజకవర్గాలు రేవంత్ అన్న టకా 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 ఎందుకు తిరుగుతున్నాడు? రీజన్ ఏంది అంటే అసలు కథ ఇక్కడే ఉంది. రేవంత్ అన్నకు సంబంధించిన Congress ప్రభుత్వం పైన ఎవరు ఊహించినటువంటి తరహాలో వ్యతిరేకత ఉంది, దారుణమైనటువంటి వ్యతిరేకత, అసలు భరించరానటువంటి వ్యతిరేకత ఉంది. ఎవరైనా చూస్తే ఇట్లా తలకాయ పట్టుకోవాల్సిన వ్యతిరేకత ఉంది, అంత ఘోరమైన వ్యతిరేకత. కాబట్టి ఇక రేవంత్ అన్నకు ఫస్ట్ మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయల గురించి అడుగుతున్నారు. ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా మంత్రులను కూడా రెండు వేల ఐదు వందలు ఏమైనాయి అని అడుగుతున్నారు. తర్వాత నీ తులం బంగారం ఏమైందని అడుగుతున్నారు, తులం బంగారం ఏమైందని. ఇక మంత్రులు అయితే సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఏడ సమాధానం చెప్తారు? తులం బంగారం లక్ష ముప్పై అటు ఇవ్వాలి, మొన్న లక్ష ఎనభై కాడికి పోయింది. తులం బంగారం ఇచ్చే పరిస్థితి ఉన్నది. అన్నీ ఇవే మాటలు, అన్ని అబద్ధాలు అబద్ధాలు చెప్పిరు, జనాలను నమ్మించి ఆఖరికి అధికారంలోకి వచ్చిన తర్వాత తులం బంగారం ఏమైందో తలకాయ దించుడు మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే ఇట్లా దించుకొని ఇత్తం తీ అని చెప్పి పోతురు. అంటే గిట్లున్నది ఇలా పర్ఫార్మెన్స్. తర్వాత నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, ఇక రెండు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసినామని కూడా చెప్తున్నారు Congress పార్టీ నాయకులు కొంతమంది. నిరుద్యోగులు ఘోరమైన కోపంతో ఉన్నారు. ఇదంతా సర్వే రిపోర్ట్లో వచ్చినటువంటి అంశమే. Congress పైన వ్యతిరేకం ఉన్నది అనేది సర్వే రిపోర్ట్లోనే వచ్చింది. అన్ని సర్వేలు రేవంత్ రెడ్డికి నెగిటివ్ ఉన్నాయి, Congress కి నెగిటివ్ ఉన్నాయి. రెండు లక్షల ఉద్యోగాలు అటే పోయినాయి. నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు, అటే బాయే. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షను, అటే బాయే పెన్షను ఖతం. తర్వాత ఇంకేముంది, డబుల్ బెడ్రూము, డబుల్ బెడ్రూము ఇల్లులు ఉన్నోనికి వచ్చినా ఇల్లు లేనోనికి రాలే, ఇది అటే బాయే. తర్వాత కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఎకరానికి, ఇది అటే బాయే. ఐదు వందల రూపాయల పంట బోనస్ అందరికి ఇచ్చినట్టు డైలాగు, ఇది అటే బాయే. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే. ఇక రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి, ఇది అటే బాయే. ఒకసారి ఇచ్చిండు, అది కూడా నమ్మియడానికి ఒకసారి ఇచ్చిండు. ఇక సర్పంచ్ ఎలక్షన్ ముందు ఎట్లనో ప్రభుత్వం పైన వ్యతిరేకము ఏమైనా పొడగొట్టుకోవాలనే ఆలోచనతో ఇచ్చిండు. కానీ ఇప్పటిదాకా యాసంగి పంటకు రైతు భరోసా దిక్కు దిగానం లేదు, అది అటే బాయే ఇయ్యడిగా. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకోవాలంటే. ఉద్యమకారుల కుటుంబాలకు మేము భూమి ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం అని చెప్పి డైలాగ్ వచ్చింది, అటే బాయే. ఇక కొత్త రేషన్ కార్డు అడగకపోయినా ఇచ్చిండట. మస్తు మందికి ఇంకా రేషన్ కార్డులు రాలే, వాళ్ళు తిప్పల పడుతున్నారు, అవి అటే బాయే. ఇట్లా మాట్లాడకుండా పోతే శాటభారతం ఉన్నది ఇలా కథ, మస్తుగున్నది ఇలా కథ. ఇట్లా మాట్లాడుకుంటా పోతే చెప్పుకుంటా పోతే ఒకటి రెండా. Congress వచ్చినాకేం స్కూల్ కట్టిరా, కాలేజ్ కట్టిరా, గుడి కట్టిరా, బడి కట్టిరా, ఏం చేసిర్రు? వ్యతిరేకత ఉండకపోతే ఏమవుతుంది? ఒక్క ఎమ్మెల్యే కూడా చక్కగా కలిసే పరిస్థితి లేదు జనాలకు. జనాలు ఎమ్మెల్యేల కాడికి పోతే ఎమ్మెల్యే సార్ హైదరాబాద్లో ఉన్నాడు, మీటింగ్లు ఉన్నాయి, కట్టలు కడుతున్నాడు హైదరాబాద్కు వచ్చి. ఏం చేస్తాడు ఎమ్మెల్యే హైదరాబాద్కు వచ్చి? ఎమ్మెల్యేని గెలిపించింది జనం. ఎమ్మెల్యే ఏడు ఉండాలి, నియోజకవర్గంలో ఉండాలి. గిడికి వచ్చి ఏం చేస్తుండు హైదరాబాద్లో?
హైదరాబాద్కి వచ్చి ఏం చేస్తాడు? గడి వీక్తుండా? హైదరాబాద్కి వచ్చి ఏం చేస్తాడు ఎమ్మెల్యే? ఏమైనా మీటింగ్లు ఉంటేనో, లేకపోతే ఏమైనా సభలు ఉంటేనో, లేకపోతే ఏమైనా క్యాబినెట్ మీటింగో అసెంబ్లీ ఉంటేనో వచ్చిండంటే సకదనం. పొద్దుగాల లేతే ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని గాలికిడిచిపెట్టుడు, హైదరాబాద్కి వచ్చి ఎమ్మెల్యే క్వార్టర్స్లో పండుకున్నాడు. ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఏం పనండి? మీరు ఉండాల్సింది ఎక్కడ? నిజంగానే Congress పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించిన మీటింగ్ పెట్టిందో, క్యాబినెట్ మీటింగో, ముఖ్యమంత్రితో సమావేశమో, లేకపోతే ఇంకేమన్నా అఫీషియల్ మీటింగ్సో గవర్నమెంట్ మీటింగ్స్ పెడితే ఎమ్మెల్యే వచ్చి అటెండ్ అయిందంటే ఒక సకదనం. పొద్దుగాల లేతే ఎమ్మెల్యే కలవనీకి పోతే జనాలు ఎమ్మెల్యే సార్ని కలవాలని అంటే సార్ బిజీగా ఉన్నాడు, లోపల సంతకాలు పెడుతుండు. ఓ ఇక చెక్కుల పైన ఆయనే పెట్టాలి సంతకాలు. నిజం చెప్తున్నాం, ఈరోజు ఎమ్మెల్యేలు మామూలు ఓవర్ యాక్షన్ చేస్తలేరు, దారుణమైన ఓవర్ యాక్షన్. ఈ ఎమ్మెల్యేలు మా వెనకాల ఉన్నారనేటటువంటి ఏమంటారు, ఈ ఎమ్మెల్యేలు మా వెనకాల ఉన్నారనేటటువంటి ధైర్యంతో కొంతమంది పోలీసులు ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తారు. మామూలు ఓవర్ యాక్షన్ కాదు, కొంతమందిదే. కొంతమంది నీతిగా నిజాయితీగా పనిచేస్తారు, కానీ కొంతమంది నియోజకవర్గాలలో ఉన్నటువంటి పోలీసులు ఇక మా వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, మా వెనకాల ఎంపీ ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, మా వెనకాల ముఖ్యమంత్రి ఉన్నారని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు కొంతమంది పోలీసులు. ఇక ఆ పోలీసులకు చెప్తున్నాం, Congress ప్రభుత్వం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, రేపు మళ్ళీ BRS ప్రభుత్వం కూడా వస్తుంది, BRS ప్రభుత్వం తర్వాత Bjp ప్రభుత్వం కూడా వస్తుంది. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, జనాలు ఫైనల్. జీతాలు ఇచ్చేది Telangana ప్రజలు, Revanth Reddy ఇస్తలేడు, Congress పార్టీ ఎమ్మెల్యేలు ఇస్తలేరు. ఎమ్మెల్యేల కోసం పనిచేయాలంటే కొంతమంది పోలీసులు దయచేసి మీ కాకి యూనిఫామ్ ఇప్పేసి Congress పార్టీ బట్టలు వేసుకోండి, Congress పార్టీ కండువా కప్పుకోండి, మీరు జనాల కోసం పనిచేయండి. ఈరోజు కొంతమంది జనాలు మాకు ఇబ్బంది అవుతుంది, పలానోళ్ళు మమ్మల్ని మోసం చేసిర్రు, పలానోళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, మా పైన పలానా వ్యక్తి దాడి చేసిండని చెప్పి పోలీసుల దగ్గరికి పోతే కొంతమంది పోలీసులు బాధితులు వస్తే బాధితులను బయట కూర్చోబెడుతుర్రు, తెల్లబట్టలు వేసుకొని వచ్చేటటువంటి నాయకుడిని లోపల కూర్చోబెట్టి ఆయనకు ఛాయలు, ఆయనకు టిఫిన్లు, మర్యాదలు, పేద ప్రజలనేమో బయట కూర్చోబెట్టాలి. ఇది అందరూ అంటలేను, కొంతమంది పోలీసులే ఇట్లా తయారయ్యారు. ఏమన్నా అంటే ఆయనకి ఎమ్మెల్యే సపోర్టు, మంత్రి సపోర్టు, ఈ సపోర్ట్లు ఇవాళ ఉండొచ్చు. Congress అధికారం పోయిన తర్వాత BRS అధికారం వచ్చినప్పుడు పరిస్థితి ఏంది? కాబట్టి మేము ఏమంటున్నాం, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజల కోసం పనిచేయాలి పోలీసులు. ప్రజలు ఇస్తున్నారు జీతం, ప్రజల కోసం పనిచేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఉద్యోగాలు వచ్చినాయి, ప్రజలకు సేవ చేయమని చెప్పి, రాజకీయ నాయకులకు వత్తాసు పలకమని కాదు, రాజకీయ నాయకుల కోసం పనిచేయమని కాదు. చాలామంది పోలీసులు నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రజల కోసం పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతమంది రాజకీయ నాయకులు పోలీసులను ఒత్తిడి చేసినా కూడా రాజకీయ నాయకులను పట్టించుకోకుండా ప్రజలకు న్యాయం చేసేటటువంటి పోలీసులు కూడా ఈ Telangana రాష్ట్రంలో ఉన్నారు. కానీ కొంతమంది పోలీసులు అవినీతికి పాల్పడి, అక్రమాలకు పాల్పడి జనాలను ఇబ్బంది పెడుతూ ఇక మాకు రాజకీయ నాయకుల సపోర్ట్ ఉందనేటటువంటి ఓవర్ యాక్షన్ తోటి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ వల్ల నిజాయితీగా పనిచేసేటటువంటి పోలీసులకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రజల కోసం పనిచేయండి అని చెప్తున్నాం. ఇది కూడా వ్యతిరేకతనే.
ఇది కూడా ఒక వ్యతిరేకతనే. మన జయశంకర్ భూపాలపల్లిలో చూసినాం, ఒక ఆయన డైరెక్ట్ ఎస్ఐని నిలదీస్తుండు, నీ కులం ఉందని చెప్పి కాపాడుతుండు నిన్ను, నీదేంది కథ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. నేను ఆరోపిస్తున్నా, నాది కూడా అదే కులం అని చెప్పి మాట్లాడుతున్నాడు. జయశంకర్ భూపాలపల్లిలో గండ్ర సత్యనారాయణరావు ఎమ్మెల్యే, ఆయనను పట్టుకుని క్వశ్చన్ చేస్తున్నాడు ఒక పెద్ద ఆయన. ఇట్లా జరుగుతున్నాయి. ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎందుకు వస్తుంది అంటే అధికారులకు సంబంధించిన లోపం కూడా ఉన్నది. ఎంఆర్ఓ ఆఫీస్ పోతే ఎంఆర్ఓ లేకపోవడం, ఎంపీడీఓ ఉండడు, ఇట్లా అనేకమైనటువంటి రీజన్స్ కూడా ఉన్నాయి. చాలా ఒకటి రెండా అనేకమైనటువంటి రీజన్స్ కనబడుతున్నాయి కదా Congress లో. Revanth Reddy ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది? అధికారులు కూడా చక్కగా పనిచేస్తలేరని, తర్వాత వాళ్ళ నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఏం జరగలేదని, వాళ్ళ ఊర్లో ఇప్పటిదాకా ఏం జరగలేదని, కొన్ని కొన్ని ఊర్లలో నీళ్ళు కూడా చక్కగా వస్తలేవట. చాలా ఇష్యూస్ ఉన్నాయి మాట్లాడుకుంటూ పోవాలంటే. ఇవన్నీ రేవంత్ నాకు అర్థమైంది. తర్వాత జనాలు మళ్ళా మంచిగా చెడో kcr ఉంటేనే బాగుండు అంటున్నారు. ఇదంతా రేవంత్ నాకు అర్థమైపోయి అప్పుడు రేవంత్ అన్న రంగంలోకి దిగి ఇక ఇట్లంటే కాదు, మనమే నియోజకవర్గాలలో తిరగాలి, పర్యటనలు చేయాలి. సర్పంచ్ ఎన్నికలలో నేను తిరగడం వల్లనే ఎన్నో కొన్ని సీట్లు వచ్చినాయి, జూబ్లీ హిల్స్లో నేను తిరగడం వల్లనే ఎన్నో ఆడ నవీన్ యాదవ్ గెలిచిండు, తర్వాత అసెంబ్లీ ఎన్నికలలో నేను తిరగడం వల్లనే అధికారంలోకి వచ్చినాం, ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కూడా నేను తిరగాలి, లేకపోతే ఇబ్బంది అయ్యేటట్టుంది. ఇది రేవంత్ అన్న వర్షన్. అందుకే ఇప్పుడు ఈ షెడ్యూల్ పెట్టి తిరిగే కార్యక్రమం చేస్తున్నాడు. ఏది ఏమైనా ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత ఉన్నది. ఏ సర్వే చేసినా కూడా, ఏ సర్వే రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి కొంచెం వ్యతిరేకంగానే కనబడతా ఉందనేది వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి kcr దెబ్బకు, ఇదంతా kcr దెబ్బనే. పాపం రేవంత్ అన్న kcr ని ఉల్టా పుల్టా చేస్తే, kcr ని ఇబ్బంది పెడితే ఏదో ఎలక్షన్లో మనం సాధించుకోవచ్చు, జనాలు అబ్బా kcr అవినీతి చేసిండు కాబట్టి Revanth Reddy విచారణ చేసిండు, గ్రేట్ Revanth Reddy అని జనాలు అనుకుంటారేమో అనుకున్నాడు. కానీ ఇదంతా బోల్తాగా వచ్చింది. పాపం ఆ పెద్ద ఆయనని ఇబ్బంది పెట్టారు కదా అనేటటువంటి వర్షన్లో జనాలు ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.